ఇక స్థానిక పోరు, అవును, పాత రిజర్వేషన్ల ప్రకారమే ఎన్నికలైతే జరగబోతున్నాయి. ఇప్పటికే సమయం దాటిన నేపథ్యంలో స్థానిక సంస్థల ఎన్నికల ప్రక్రియను వేగవంతం చేయండి. ఇప్పుడున్న పరిస్థితుల్లో కులగణన, ఇతర కార్యాచరణ పూర్తి చేసి ఎన్నికలు వెళ్లే పరిస్థితి లేదు. పాత రిజర్వేషన్ల ప్రకారమే గ్రామ పంచాయతీ ప్రాదేశిక ఎన్నికలు నిర్వహించాల్సిన అవసరం ఉంది. ఇప్పటికే ఆలస్యమైనందున కేంద్ర ప్రభుత్వం విడుదల చేయాల్సిన వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధి నిధులు కూడా సకాలంలో రాబట్టుకోవాల్సిన అవసరం కూడా మనకు ఉంది. సో అందువల్ల మనం అందరం కూడా పంచాయతీ ఎన్నికలు, ప్రాదేశిక ఎన్నికలు రెండు కూడా నిర్వహించాలి. పంచాయతీలు, మండల జడ్పీ పోల్స్, అదేవిధంగా వారంలోగా ఓటర్ల జాబితా సిద్ధం చేయండి. సో మీరు చూసుకున్నారు కదా, telangana లో మొత్తం ఊపు అయితే అందుకుంది. telangana లో స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి, ప్రాదేశిక ఎన్నికలకు సంబంధించి సో ముహూర్తం అయితే ఖరారు కాబోతుంది అనమాట. తొందరలోనే డబ్బులు అయితే మనకి, అంటే క్షమించాలి, తొందరలోనే దీనికి సంబంధించి పథకానికి సంబంధించి ఓటర్ లిస్టులు అయితే రాబోతూ ఉన్నాయి. తొందరలోనే పంచాయతీ ఎన్నికలు కాబోతున్నా రెడీ కాదు చేయబోతున్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.